అందరికీ వందనాలండి. ఈరోజు ఒక చిన్న కథ చెప్తాను. ఇది కేవలం కథ మాత్రమే కాదండోయ్, మన జీవితంలో Devuni Prema ను, ఆయన క్షమాపణను గుర్తుచేసే ఒక అద్భుతమైన సత్యం. జాగ్రత్తగా వినండి. ఒక ఊళ్ళో ఒక బామ్మగారుండేవారు. ఆవిడికి రవి, శృతి అని ఇద్దరు మనవలు. ఒకరోజు రవి పొరపాటున ఆడుకుంటూ ఒక రాయి విసిరితే అది తగిలి పాపం బామ్మగారికి ఇష్టమైన ఒక బాతు చనిపోయింది. భయపడిపోయిన రవి బామ్మకి తెలిస్తే ఎక్కడ కొడుతుందో అని ఎవ్వరికీ తెలియకుండా గబగబా ఆ బాతుని మట్టిలో పాతిపెట్టేశాడు. కాని వాళ్ళక్క శృతి ఇదంతా చాటు నుంచి చూసేసిందండోయ్. ఇక ఆ రోజు నుంచి శృతి రవిని ఆడుకోనివ్వడం మానేసి బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. ఏరా రవి, వెళ్ళి ఆ గిన్నెలు కడుగు, ఇల్లు ఊడ్చు అనేది. రవి నేను చెయ్యను అంటే, నువ్వు బాతుని చంపి పాతిపెట్టడం నేను చూశాను, బామ్మకి చెప్పేమంటావా అని బెదిరించేది. పాపం రవి నిజం బయటపడుతుందనే భయంతో అక్క చెప్పిన పనులన్నీ చాకిరీ అంతా మారు మాట్లాడకుండా చేసేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక రవికి విసుగొచ్చింది. ఈ భయంతో బ్రతకడం నా వల్ల కాదు, అక్కకి బానిసలా ఉండే కన్నా బామ్మకి నిజం చెప్పేసి శిక్ష వేయించుకోవడం బెటర్ అని డిసైడ్ అయ్యాడు. ధైర్యం చేసి బామ్మ దగ్గరికి వెళ్ళి కళ్లల్లో నీళ్లతో, బామ్మ బామ్మ, ఆ రోజు బాతుని చంపింది నేనే, భయమేసి పాతిపెట్టేశాను, నన్ను క్షమించు అని ఏడ్చేశాడు. అప్పుడు బామ్మ నవ్వుతూ రవిని దగ్గరికి తీసుకుని ఏమందో తెలుసా? నాన్నా రవి, నాకు ఆ విషయం ఆ రోజే తెలుసు. నువ్వు బాతుని పాతిపెడుతున్నప్పుడు నేను కిటికీలోంచి చూశాను. నిన్ను నేను ప్రేమిస్తున్నాను కాబట్టి ఆ రోజే నిన్ను క్షమించేశాను. కాని నువ్వు ఎప్పుడు నా దగ్గరికొచ్చి నిజం ఒప్పుకుంటావా అని ఇన్ని రోజులు ఎదురుచూశాను అని చెప్పి హత్తుకుంది. చూశారా అండి, ఆ బామ్మగారిలాగే మన దేవుడు కూడా మనకోసం ఎదురుచూస్తున్నాడు. మనం చేసిన తప్పులు ఎవ్వరికీ తెలియదని మనం దాస్తాం, కాని దేవునికి అన్నీ తెలుసు. సాతాను మనల్ని ఆ పాపమనే అపరాధభావంతో భయపెడుతూ ఉండొచ్చు, కాని దేవుడు మాత్రం మన బిడ్డ ఎప్పుడు నా దగ్గరికొచ్చి క్షమాపణ అడుగుతాడా, కడిగి పవిత్రపరుద్దామా అని ప్రేమిస్తూ చూస్తున్నాడు. నువ్వు దాస్తే అది భారం, ఒప్పుకుంటే అది విడుదల. ఈరోజే ఆయన పాదాల దగ్గర మన తప్పులు ఒప్పుకుందాం. ఈ మంచి మాటలు ఇంకొక నలుగురికి చేరాలంటే దయచేసి ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఈ వాక్యం చాలామందికి వెళ్తుంది. అలాగే కామెంట్ బాక్స్లో ఆమెన్ అని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Christian Post ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.